ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన మాసాలలో జ్యేష్ఠ మాసం ఒకటి. జ్యేష్ఠ మాసం వచ్చేసింది. జూన్ 25వ తేదీ బుధవారం వరకు జ్యేష్ఠ మాసం ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం ఈ జ్యేష్ఠ మాసం. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ మాసంలో శ్రీ మహావిష్ణువును ఎలా పూజించాలి, ఈ నెలలో ఎటువంటి పనులు చేయకూడదు, అలాగే ఎటువంటి పనులు చెయ్యాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 27న జ్యేష్ఠమాసం ప్రారంభమై జూన్ 25వ తేదీ వరకు జ్యేష్ఠమాసం ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసం నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఏ స్త్రీ అయితే తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తుందో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. దీంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఒకవేళ లేస్తే పేదరికాన్ని సృష్టిస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని సూర్యుడికి సమర్పించాలి. జ్యేష్ఠ మాసంలో సూర్యుడికి అర్ఘం సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఎవరికైతే దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. విశేషంగా ఈ జ్యేష్ఠ మాసంలో హనుమంతుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో వచ్చే మంగళవారం రోజు పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుడికి తమలపాకులు సమర్పిస్తే జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా వివాహమైన మహిళలు తమ భర్తలు దీర్ఘాయుషుతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకునే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టును ధరించండి. ఇలా చేస్తే వైవాహిక సౌభాగ్యం, భర్తకు దీర్ఘాయుషు సిద్ధిస్తుంది. ఈ నెలలో పొరపాటున కూడా పగటిపూట నిద్రించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నీటిని వృధా చేయకూడదు. ఒకవేళ చేస్తే ఆర్థికంగా నష్టపోతారు. నీటిని ఎంత పొదుపు చేస్తే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠ మాసంలో వంకాయను అస్సలు తినకూడదు. ఈ నెలలో వంకాయ తింటే కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ సంతానానికి కీడు సంభవిస్తుంది. అలాగే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెల్లుల్లి మరియు ఆవాలను తినకూడదు. ఎందుకంటే ఇవి శరీరంలో వేడిని పెంచుతాయి. ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపం కాంతులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. దీంతో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించాలి. జ్యేష్ఠ మాసంలో వచ్చే శనివారం రోజు ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లకు 7 తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తిన్నా తరగని ఆస్తిపాస్తులు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే ఈ నెల రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇల్లు మురికిగా ఉంటే ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఒక గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ నెలలో వీలైనంత వరకు మాంసాహారాన్ని నిషేధించండి. గాయత్రి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో ఒక్కసారైనా సరే గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే ఈ జ్యేష్ఠ మాసంలో మాత్రం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు అన్నీ తప్పక నెరవేరుతాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే విష్ణుదేవుడి ఆశీర్వాదం వెంటనే మీకు లభిస్తుంది. జ్యేష్ఠ మాసంలో గోవును పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే అని పండితులు చెబుతున్నారు. గోమాతకు ఆహారం పెట్టడం, గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల అంతులేని పుణ్యం లభిస్తుంది. మనలో చాలామంది డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. కుటుంబంలో ఖర్చులు తగ్గుతాయి. అలాగే నరదిష్టి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ జ్యేష్ఠ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి పనులు ప్రారంభించకూడదు. అలాగే ఇంటికి మరమ్మతులు చేయించకూడదు. ఈ జ్యేష్ఠ మాసంలో మీ కుటుంబంలోని పెద్ద కొడుకు లేదా పెద్ద కూతురుకు వివాహం చేయకూడదు. జ్యేష్ఠ మాసంలో చెట్లను నరకడం మానుకోవాలి. ఈ మాసంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ నెలలో ఏ చిన్న దానం చేసినా సరే కోటి రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు. ఈ నెలలో నీటిని దానం చేస్తే గొప్ప పుణ్యకార్యంగా భావిస్తారు. నువ్వులను దానం చేయడం, అన్నదానం చెయ్యడం, వస్త్రదానం చెయ్యడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.